ఓకే, నమస్తే. మనం ఆగస్టు మంత్ రాశి ఫలాల గురించి చెప్పుకుందాము. దానికి ముందుగా రాశి ఫలాలు చెప్పుకునే ముందుగా ఆగస్టు మంత్ యొక్క విశిష్టత మనం తెలుసుకుందాం. ఈ మంత్ కనుక మనం చూసుకుంటే ఆగస్టు మంత్ శ్రావణ మాస శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అవుతుంది. భాద్రపద మాసం శుక్లపక్ష సప్తమితో క్లోజ్ అవుతుంది. టోటల్గా 31 రోజులు ఉన్నాయి. ఈ 31 రోజుల ఆగస్టు మంత్లో మనం చూసుకుంటే ఎన్నో పండగలు, పర్వదినాలు, విశేషాలతో కూడుకొని ఉంటుందన్నమాట. ఇందులో ముఖ్యంగా మనం జరుపుకోవాల్సిన పండగ, మనందరికీ బాగా నచ్చిన పండగ, అది వరమహాలక్ష్మి వ్రతం. ఇది ఆగస్టు 8th ఉంటుంది. అలానే ఆగస్టు 9th కూడాను మనకి గాయత్రి మాత జన్మించిన రోజు, ఆ రోజు రాఖీ పండగ. రెండు పండగలు ఒకే రోజు ఉన్నాయి. చక్కగా ఆధ్యాత్మికంగా ఉండండి. అన్నాదమ్ముల యొక్క అనుబంధాన్ని పెంపొందించే పండుగ రాఖీ పండుగ. చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంతేకాకుండా 16వ తారీఖు కనుక మనం చూసుకుంటే, 16వ తారీఖున మనం చూసుకుంటే శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది. మనకి శాస్త్రాల్లో ఏం చెప్తారంటే అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే అని చెప్తారు. ఎన్నో దుఃఖాలు, ఎన్నో ఆటంకాలు మన చుట్టూ ఉన్నప్పుడు మనం లక్ష్మీనారాయణ కనుక ప్రార్థిస్తే ఆ దుఃఖాలన్నీ తగ్గిపోతాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుందాం. మనకి లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కనుక చూసుకుంటే 27వ తారీఖు వినాయక చవితి మనకు ఉంది. మనకి ఎంతో ఇష్టమైన వినాయకుడిని మనం ఎప్పుడు ప్రార్థించుకుంటూ ఉంటాం. ప్రతి పండగ ముందు, ప్రతి శుభకార్యానికి ముందు మనం పూజ చేస్తూ ఉంటాం అనమాట. సిద్ధి బుద్ధి ప్రదాత అని మనకి చెప్తూ ఉంటారు. అంటే మనం ఏదైనా కనుక పని చేస్తే ఆటంకాలు లేకుండా ఆ పని టక్కన కంప్లీట్ అయ్యి మనకి సిద్ధి రావాలి. అలానే మన జీవితంలో చేసే మోస్ట్ చాలా చాలా మిస్టేక్లన్నీ రాంగ్ డెసిషన్ వల్ల తీసుకుంటాం. అంటే బుద్ధి మన సరిగ్గా పనికి చేయకపోవడంతో. ఎప్పుడైతే మనం వినాయకుడిని పూజిస్తామో మన ఇంట్యూషన్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మన క్రియేటివ్ పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బుద్ధి వికసిస్తుంటుంది. అందుకని సిద్ధి బుద్ధి మనకు కావాలనుకున్నప్పుడు వినాయకుడిని ఖచ్చితంగా ఆ రోజు కూడా సెలబ్రేట్ చేసుకుందాం. సో మనకి ఈ రాశి ప్రతి ఒక్కళ్ళు కూడాను, ఎలాంటి రాశి వాళ్ళైనా కానీ ఈ యొక్క పండుగలను తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఆచరించి మీ మీ జన్మ జాతకంలో ఉన్న గ్రహదోషం పోవాలని, అలానే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ఈ పండగ రోజుల్లో మీకు అద్భుతంగా రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనం ఆగస్టు మంత్ కుంభరాశి వారికి ఎలా ఉందో చూద్దాము. ఆగస్టు మంత్ కుంభరాశి వాళ్ళకి కనుక కొంచెం గమనించుకుంటే వీళ్ళకి ఏలినాటి శనితో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాకు చాలామంది కాల్స్ వస్తూ ఉంటాయి. ఇందులో ఉన్న శతభిష నక్షత్రం కానివ్వండి, ధనిష్ట కానివ్వండి, తర్వాత మనకి పూర్వభాద్ర నక్షత్రాలు కానీ ఎక్కువగా నాకు కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అయితే లాస్ట్ 10 డేస్ నుంచి సడన్గా నాకు మళ్ళీ కుంభరాశి వాళ్ళకి కాల్స్ రావటం స్టార్ట్ అయిందండి. అయితే ఇది ఎందుకు అంటే మీకు సూర్యుడు వక్రగతి, చంద్రుడు వక్రగతితో ఉండటంతో వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ మరలా తిరిగి కొంచెం ఎక్కువ అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితి వచ్చే ఒక 100 డేస్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్ని విషయాల్లో. అయితే మన ఆగస్టు మంత్ పర్టికులర్గా కనుక చూసుకుంటే కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. మీరు కొంచెం ఇప్పుడు నేను చెప్పిన రాశి ఫలాల ప్రకారం ఎక్కడెక్కడ పాజిటివ్గా ఉన్నాయో అక్కడ మీ ఎనర్జీ అంతా ఇన్వెస్ట్ చేయండి. ఎక్కడెక్కడ కొంచెం ప్రతికూలంగా ఉన్నాయో ఆ విషయాలు కొంచెం ఒక స్టెప్ బ్యాక్ తీసుకొని రిలాక్స్ అవ్వండి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. కుంభరాశి కనుక చూసుకుంటే ఇందులో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3, 4 పాదాలు అంటే మనకి కుంభరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా లెటర్స్ అంతా కూడాను మనకి కుంభరాశిలో ఉంటారండి. గ్రహాల యొక్క స్థితిని కనుక మనం గమనించుకుంటే వీళ్ళకి జులై ఎండ్లో ఆగస్టు 15న 4 గ్రహాలు మారుతున్నాయి. ఈ గ్రహాల యొక్క మార్పును బట్టి మనం కనుక చూసుకుంటే ఫస్ట్ గ్రహం వీళ్ళకి మారేది ఎప్పుడంటేనండి, మిథున రాశిలో శుక్రుడు వచ్చేటప్పటికి 26వ తారీఖున మారుతున్నారు జులై 27న. కర్కాటక రాశిలో బుధుడు వచ్చేటప్పటికి 22 జులై మారుతూ ఉన్నాడు. నెక్స్ట్ సింహరాశిలో ఆగస్టు 17న సూర్యుడు మారుతూ ఆ రాశిలోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. లాస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం వచ్చేటప్పటికి కుజుడు, వీళ్ళని మంగళుడు కూడా అని అంటారు. వీళ్ళు వచ్చేటప్పటికి కన్య రాశిలోకి 28వ తారీఖు జులై మారుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే మనకి మహర్షులు ఒక కాన్సెప్ట్ ఇచ్చారండి, అది లఘు గోచారం, సూక్ష్మ గోచారం అంటారు. వెరీ క్విక్గా హోల్ మంత్ అంతా ఎలా ఉండబోతుంది అని మనకి చెప్పడం జరిగింది. ఈ సూక్ష్మ గోచారం ప్రకారం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి యాత్ర, మృతిం, విజయం, పుత్రలబ్ధిం అని చెప్తూ ఉంటారు అనమాట. అంటే యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫేవరబుల్ టు the travel, మీరు కనుక ఏదైనా కనుక ట్రావెల్ చేస్తే అందులో ఫేవరబుల్గా ఉంటుంది. విజయం, సక్సెస్ ఉంటుంది. పుత్రలబ్ధిం, చిల్డ్రన్స్ ద్వారా హ్యాపీగా ఉంటుంది. మృతిం, కొంచెం డేంజరస్ పడే సిచ్యువేషన్స్ కూడా, ఏమంటారు, ప్రమాదకరమైన పరిస్థితులను కూడా మీరు ఎదుర్కోవాల్సి వచ్చేస్తుంది. ఫేసింగ్ అబ్స్టాకిల్స్ are dangerous అని కూడా మనకు చూపిస్తుంది. ఇది మనకి ఒక సూక్ష్మంగా హోల్ మంత్ అంటే ఎలా ఉండబోతుందో మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం గోచారం ప్రకారం కనుక చూసుకుంటే మన మహర్షులు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుందో చెప్పారు. అందులో ముఖ్యంగా సూర్యుడు ఏడో ఇంట్లో ఉండటంతో మనకి ఇది ఏమని చెప్తారంటే కొంచెం అంత ఫేవరబుల్ అయిన పొజిషన్ కాదు అని మనకు చెప్తారు. మనకి మహర్షులు కనుక చూసుకుంటే ఏమని చెప్తారంటే సామంత జన విద్వేష ధారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవు అని మనకు చెప్తా ఉంటారు. గోచారంలో ఏడో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఏమవుతుంది అంటే సామంత జన విద్వేష, మీ కింద పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నా, మీ కింద పనిచేస్తున్న మేడ్స్ కానివ్వండి, లేదంటే మీ కింద సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళు మీతో గొడవ పెట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధారాపీడ సుతామయం అని చెప్తూ ఉంటారు. అంటే భార్యకు హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత సుతామయం, సంతానానికి కూడా అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు ఉత్సాహ భంగకారిణి, ఏదైనా కనుక మీరు ఉత్సాహంగా చేయాలి అని ఒక మంచి ప్లాన్ పెట్టుకుని ఉంటే ఈ టైంలో ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ ప్లాన్ను పాడు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఫస్ట్ హౌస్లో మీ దృష్టి ఉండటంతో సూర్యుని యొక్క దృష్టి మీకు ఫిజికల్గా టైర్డ్నెస్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్గా కొంచెం సెన్సిటివిటీ డెవలప్ చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే కుజుడు వీళ్ళకి 8th హౌస్లో ఉండి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు అని మనం చెప్పుకోవచ్చు. కొన్ని విషయాలు చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది, కొన్ని విషయాలు చాలా ఫేవరబుల్గా కూడా ఉంటుంది. మనకి కనుక చూసుకుంటే 8th హౌస్లో కుజుడు ఉంటే ప్రవాస కార్యహాని సత్ కాసారోగ పీడనం స్థాననాశ రుణచ్ఛేద అష్టమస్తే ధారాసుతే అని మనకి సంస్కృతంలో చెప్తూ ఉంటుంది. దీని ప్రకారం కనుక చూసుకుంటే ప్రవాస ఉన్న పొజిషన్ నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళటము, అక్కడ ఉండటం, అక్కడ చక్కగా అక్కడైతే బాగుంటారు, బట్ ఉన్న ప్రదేశం నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళటం, ఫారిన్ వెళ్ళటం, అక్కడ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా కాఫ్, ఎక్కువగా దగ్గు ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కంటిన్యూస్గా. స్థాన నాశనం, అంతేకాకుండా ఈ టైంలో మీకు ఏదైనా ప్రొఫెషన్ మ్యాటర్స్లో ఇబ్బందులు వచ్చేసి కొంతమందికి జాబులు పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రెండు రీజన్లు ఉన్నాయి. ఒకటి మీకు ఏలినాటి శని, శని వక్రంతో కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ఇదే టైంలో సూర్యుడు కూడా అనుకూలంగా లేరు కాబట్టి జాబ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ముఖ్యం. అయితే ఇదే కుజుడు మీకు రెండు విషయాలకు ఫేవరబుల్ కూడా చేస్తున్నాడు. ఒకటి, ధన ప్రవాహాన్ని బాగా తీసుకొని వస్తారు. అంతేకాకుండా ఏదైనా పని కనుక చేస్తే ఆ పనిలో కొంచెం ఒడిదుడుకులతో కూడి సక్సెస్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు ఐదో ఇంట్లో ఉండటంతో ఇది చాలా మంచి పొజిషన్. శుక్రుడు మీకు భాగ్యాన్ని, లక్కుని తీసుకుని వస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఓ పక్క శని ఇబ్బందులు పెడుతున్నా, సూర్యుడు ఇబ్బంది పెడుతున్నా, కుజుడు ఇబ్బంది పెడుతున్నా, శుక్రుడు మాత్రం మీకు మంచి యోగ్యతను తీసుకుని వస్తున్నాడు. ఈ టైంలో మీరు చక్కగా ఆధ్యాత్మికంగా శ్రావణ మాసం శుక్రవారాలు జరుపుకుంటే చాలా చాలా ఉత్తమం. ధన ప్రవాహం మీకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు కనుక ఐదో స్థానంలో ఉంటే సూర్యుడు పెట్టే ఇబ్బందుల నుంచి చాలా వరకు ఉపశమనం చేసుకొని కౌంటాక్ట్ చేసి మిమ్మల్ని కాపాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు కనుక మీరు చూసుకుంటే ఐదో ఇంట్లో ఉంటే దాసీభృత్య జనలాభ నిత్యమృష్టాన్న భోజనం ధనధాన్యాభీష్టార్థ పంచమస్తే భవేత్ భృగో అని మనకి శాస్త్రంలో వివరించడం జరిగింది. దీని ప్రకారం కనుక చూసుకుంటే మీ కింద ఉన్న ఎంప్లాయీస్, సర్వెంట్స్, తర్వాత మీ కో వర్కర్స్ అంతా మీకు చాలా సపోర్ట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏమంటారు, నిత్యం మృష్టాన్న భోజనం, మంచి మంచి భోజనం తింటూ పార్టీల్లో, ఫంక్షన్లో చక్కగా సెలబ్రేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనము ధాన్యంతో పాటు అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా శుక్రుడు మీకు 11వ ఇంట్లో దృష్టి ఉండటంతో లేడీస్ అయితే జెంట్స్తో చక్కగా వాళ్ళకి అంతకుముందు ఏమైనా భేదాభిప్రాయాలు ఉంటే అవన్నీ పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే కనుక జెంట్స్ అయితే కనుక లేడీస్తో అంతకుముందు ఏమైనా కనుక గొడవలు, భిన్నాభిప్రాయాలు ఉంటే అవన్నీ తొలగిపోయి ఏకాభిప్రాయానికి వచ్చి మంచి సామరస్యంగా అనుకున్న విధంగా ఇద్దరు కలిసి పనులు చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి.
మనం నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే మన మహర్షులు అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ను మనకి ఇచ్చారు. ఈ కాన్సెప్ట్ ప్రకారం కనుక ఏంటంటే నక్షత్రం ప్రకారం కూడా మనకి ప్రిడిక్షన్ చాలా క్లియర్గా వస్తుంది. మీరు ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభము ఖచ్చితంగా ఈ మంత్లో ఒక ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక ఆఫర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే వీళ్ళకి భయము, వీళ్ళకి రాజ్య లాభము లాభం కూడా ఉంటుంది, కానీ దరిద్రము, అతి భయము, రోగము చూపిస్తుంది. అంటే ఒక రకంగా కనుక చూసుకుంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది. మీరు అతిగా భయపడే సిచ్యువేషన్ కూడా మీ చుట్టూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే శతభిష నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధనప్రాప్తి చాలా బాగుంది, లాభప్రదంగా ఉంటుంది, రాజ్యలాభం ఉంటుంది. ఇవన్నీ పాజిటివ్ సైడ్లో ఉన్నాయి. మనకి ఛాలెంజింగ్ కనుక చూసుకుంటే భయము, దరిద్రము, బంధనము కూడా చూపిస్తూ ఉంటుంది. ఏదో ఒక విషయంలో మీరు సందిగ్ధానికి లోనైపోయి అసలు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవడం ఎంతైనా ముఖ్యం. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి ధనప్రాప్తి చాలా బాగుంది, లాభప్రదంగా ఉంటారు. భయము, బంధనము, ధనహీనత అనేవి మనకి ఆపోజిట్లో ఉన్నాయి. ఇక్కడ మనకి భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, ఏదో ఒక విషయంలో మీరు చాలా ఏమంటారంటే స్టాగ్నేటెడ్ పొజిషన్లో ఉండటం, లేదంటే సందిగ్ధతకు గురి అవ్వటము, కన్ఫ్యూజన్లో ఎక్కువగా ఉంటారు. ఈ టైంలో ఆస్ట్రాలజర్ని కలిసి మీరు కనుక ప్రిడిక్షన్ కనుక తీసుకుంటే మీకు యాక్యురేట్గా ప్రిడిక్షన్ వస్తుంది. వాళ్ళ గైడెన్స్తో ముందుకెళ్తే చాలా చక్కగా ఉంటుంది. నాకు చాలామంది ఈ సందిగ్ధత గురించి చాలామంది ఫోన్లు చేస్తుంటారు. పర్టికులర్గా యూఎస్ నుంచి ఉన్న జాబు సరిగా లేదు, ముందుకు వెళ్దామా లేదా, లేదంటే ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, చేద్దామా లేదా, బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం, జాబ్ వదిలేసి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాము, జాబులో మాకు అంత అనుకూలంగా లేదు, జాబ్ చేస్తే బాగుంటుందా లేదా, ఇలాంటి విషయాలు ఇంకా పర్సనల్ విషయాలు కొన్ని కొన్ని డిస్కస్ చేసుకోండి. నాకు కాల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ద్వారా మనకి క్లారిటీ ఉంటుంది. మీకు యొక్క కన్ఫ్యూజన్పై ఒక క్లారిటీ అనే పొజిషన్కి వస్తుంది. ఏది చేస్తే మాకు ఈ టైంలో బాగుంటుందని మీకు మరి తెలుసుకోవచ్చు. తర్వాత ఈ ప్రకారం కనుక మీరు చూసుకుంటే ఇంకా మీకు ఈ రాశి వాళ్ళకి వేరే లత్తా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్న వైషమ్లకు సంబంధించిన వ్యవహారాల్లోనే కొంచెం ప్లానెడ్గా మనం ప్లాన్ చేసుకుంటే ఈ మంత్ అనేది మీకు చక్కగా హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరిహారాలు కనుక చూసుకుంటే మీరు ఎక్కువగా నవగ్రహ స్తోత్రాన్ని ఎక్కువగా చేయండి. అంతేకాకుండా సూర్యుడికి సంబంధించి కొంచెం మిక్స్డ్గా రిజల్ట్ ఉంది కాబట్టి గాయత్రిని జపం చేసుకోవటం, సూర్య నమస్కారాలు చేసుకోవటం లాంటివి చేయండి. ఎవరైనా కనుక నా కుంభరాశి వాళ్ళు కనుక ఉగాది రాశి ఫలాలు మిస్ అయ్యి ఉంటే అది ఖచ్చితంగా చూడండి. అందులో చాలా పరిహారాలు చెప్పడం జరిగింది, అవన్నీ చక్కగా చేసుకోండి. అయితే ఈ రాశి వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి నేను చాలామంది ఇదే ఒక రెమెడీ ఇప్పుడు చెప్తూ ఉంటాను. కుబేరు పాశుపత అభిషేకము, మహాలక్ష్మి విశేష హోమం చేయించుకోండి, ధన ప్రవాహం మీకు ఖచ్చితంగా వస్తుంది. అయితే ఇది నేను చాలామందికి 1-to-1 వాళ్ళ ప్రిమిసెస్లో చేయడం జరిగింది, వాళ్ళ ఇళ్లలో చేయడం జరిగింది, బిజినెస్ ప్లేస్లో చేయడం జరిగింది. బట్ చాలామంది ఇది మాకు చాలా కాస్ట్లీ అండి, ఎక్స్పెన్స్ మేము భరాయించలేము అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే వాళ్ళందరికీ కూడాను ఆల్టర్నేటివ్గా సామూహికంగా చేద్దామని చెప్పేసి నిర్ణయంతో వచ్చే ఆగస్టు మంత్ 21, 22వ తారీఖులో లాస్ట్ శుక్రవారము, గురువారం రోజున ఇదే కార్యక్రమం ఓపెన్గా అందరికీ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది సద్వినియోగం చేసుకోవాలని నేను చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ రోజు కనుక వచ్చేస్తే వీళ్ళకి కుబేర పాశుపత అభిషేకం. ధనం వస్తుంది కానీ వెంటనే ఖర్చు అవుతుంది. ధనం మీ దగ్గర నిలబడటం లేదంటే కుబేరుడి యొక్క కృప మీద మీ మీద లేనట్లే. అందుకని దీనికి సంబంధించి కుబేర పాశుపత అభిషేకం తలపెట్టాము. రెండో రోజు వచ్చేటప్పటికి మహాలక్ష్మి విశేష హోమం ఉంటుంది. ఇది రెండు పార్ట్లుగా ఉంటుంది. ఒక భాగం వచ్చేటప్పటికి శీఘ్రంగా ధనం రావటానికి, రెండో పార్ట్ వచ్చేటప్పటికి నష్టద్రవ్య ప్రాప్తి. మీరు కనుక ధనం ఎక్కడైనా కనుక కోల్పోయి ఉంటే ఆ ధనం తిరిగి మీకు రావటానికి ఈ యొక్క హోమం ప్లాన్ చేశాము. ఇది టోటల్గా 2 రోజుల కార్యక్రమం. ఇది సామూహికంగా చేయడం జరుగుతుంది. చాలామంది ఆల్రెడీ నాకు కాల్స్ వస్తున్నాయి, రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి. సో మీరు కూడాను ఎవరైనా కనుక కావాలి అనుకుంటే ఈ కనిపిస్తున్న నెంబర్కి కనెక్ట్ అయ్యి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. సో ఈ రాశి వాళ్ళందరూ చక్కగా వరమహాలక్ష్మి వ్రతం చేసుకొని, శ్రావణ శుక్రవారాలు చేసుకొని, వినాయక చవితి పండగ చక్కగా సెలబ్రేట్ చేసుకొని మీ రాశి వాళ్ళందరికీ శని పెట్టే బాధలు చాలా చాలా త్వరగా తగ్గాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.